హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రిని కలిసిన పెన్షనర్ల సంఘం అండి. పెండింగ్ బిల్లులపై, బకాయిలపై షెడ్యూల్ పైన చర్చ అండి. సో బకాయిల షెడ్యూల్పై అయితే చర్చ. పూర్తి వివరాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒక విషయానికి వచ్చినట్లయితే 26 జూలై 2024 తేదీ సాయంత్రం ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ కార్యాలయ వర్గ సభ్యులు గౌరవ ముఖ్యవర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని శ్రీ సుబ్బరాయన్ అధ్యక్షుల వారి నాయకత్వంలో సచివాలయంలో కలిసి గత ప్రభుత్వ హయాంలో పెన్షనర్లు ఎన్నో ఇబ్బందులకు గురయ్యారని, ఒక్కో పెన్షనర్కు దాదాపు లక్షలాది రూపాయలను బకాయిలు చెల్లించకుండా ప్రభుత్వం చెల్లించలేదని అయితే తెలిపారు. మెడికల్ బిల్లు సంవత్సరాల తరబడి చెల్లించకుండా గత ముఖ్యమంత్రి ఎన్నో ఇబ్బందులకు గురి చేయడం జరిగిందని తెలిపారు. ఎందరో పెన్షనర్స్ తమకు రావాల్సిన బకాయిలు కళ్ళు చూడకుండానే కాలగర్భంలో కలిసిపోతున్నారని అయితే తెలిపారండి. పలు డిమాండ్లతో వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ మేరకు సో వినతి పత్రాన్ని పరిశీలించిన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు తాము ఉద్యోగ పెన్షనర్ల పట్ల సానుకూలంగా ఉన్నామని, వారి సమస్యలన్నింటినీ అంచెల వారీగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారన్నమాట. ఇక 3.5 దశాబ్దాలు రాష్ట్ర అభివృద్ధి కోసం శ్రమించిన విశ్రాంత ఉద్యోగుల సంక్షేమం కోసం త్వరలో పెన్షనర్ల సంక్షేమ కార్పొరేషన్ ఏర్పాటు దిశగా చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఇకపై సీనియర్ సిటిజన్స్ అయిన ప్రభుత్వ పెన్షనర్లు కుటుంబ సభ్యునిగా వ్యవహరిస్తూ వీరి సంక్షేమ బాధ్యతను తీసుకుంటానని ఆయన స్వయంగా తెలిపారు. తన ప్రభుత్వంలో కక్ష సాధింపు చర్యలేమి ఉండవని, ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల పట్ల ఫ్రెండ్లీగా వ్యవహరిస్తామని తెలియజేశారు. పెన్షనర్ల మెడికల్ బిల్లులు, బకాయిల బిల్లులకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వెంటనే పరిష్కరించాలని శ్రీ సుబ్బరాయన్ విజ్ఞప్తి చేశారు. మెడికల్ బిల్లులు సీలింగ్ 2 లక్షల నుంచి 5 లక్షలకు పెంచాలని, అలాగే మెడిసిన్ సగం ధరకే అన్ని మండల ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రత్యేక కౌంటర్ల ద్వారా అందించాలని కోరారు. తక్షణమే క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను పూర్వ స్లాబ్ ప్రకారం ఇవ్వాలని, ప్రతి నెల 6 నెలలకు ఒకసారి పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి చైర్మన్గా పెన్షనర్ సంఘాలతో ఒక కమిటీ ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారం చేయాలని ముఖ్యమంత్రిని అయితే కోరడం జరిగిందండి. తక్షణమే పెన్షనర్లకు రావాల్సిన బకాయిలు వాయిదాగా చెల్లించాలని, వాయిదాలు షెడ్యూల్ ప్రకటించాలని కోరారు. తక్షణమే పీఆర్సీ కమిషన్ను నియమించాలని విజ్ఞప్తి చేశారు. ఇక డైవర్సీ కుమార్తెలకు, భర్త చనిపోయిన కుమార్తెలకు పెన్షన్లు జగన్ ప్రభుత్వంలో ఆపివేశారు. హైకోర్టు వీరికి తక్షణమే పెన్షన్లు ఇవ్వాలని తీర్పు ఇచ్చినా కూడా జగన్ ప్రభుత్వం ఆ ఆదేశాలను అమలు పరచలేదు. ఎటువంటి ఆదాయం లేక వీరు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు. కావున వీరికి పెన్షన్లు జారీ చేస్తూ జీవో జారీ చేయాలని సెక్రటరీ జనరల్ శ్రీ పెద్దన్న గౌడ్ కోరారండి.